ఆడపిల్ల మీదన ఎక్కువ ప్రేమ ఉంటుంది, తల్లికి మగపిల్లాడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ విధంగా తండ్రి దగ్గర గారం ఎక్కువ పోవడం, అది గోల్డెన్ స్పూన్ బేబీ కావడంతో ప్రతిదీ కూడా తన కాళ్ళ దగ్గరికి రావాలని కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కాళ్ళ దగ్గరే ఉందనుకున్నది లేకపోవడం దగ్గర నుంచి సమస్య వచ్చింది.
అవును. హ్మ్.
అక్కడి నుంచి ప్రారంభమైనటువంటిది తన కుటుంబ సమస్యని లోకపు సమస్యగా, వ్యక్తి సమస్యగా తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఒకటేంటంటే కమిట్మెంట్ లెవెల్స్ దగ్గరనే తేడా.
హ్మ్.
ఇవాల్టి వరకు ఒక సీరియస్గా చేసిన మాట రెండో రోజున తుస్సుమంటది.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచోడా చెడ్డోడా అన్నది పక్కన పెడితే మాట ఒకటి అన్నోడు మొండోడు.
హ్మ్.
సోనియాతో గొడవ పడ్డోడు ఎప్పుడు గొడవ పడ్డాడు?
అవును.
తను ప్రభుత్వంలో ఉన్నప్పుడు, రెండు చోట్ల కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు గొడవ పడ్డాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎవడి ధైర్యం చేస్తాడు?
హ్మ్.
తీసుకెళ్ళిన బొక్కలో దోస్తాంరా అన్నా సరే తెగించినోడు, జైలుకి వెళ్ళినోడు, పంపిస్తే జైలుకి పంపిస్తామని చెప్పి పంపించారు నన్నని చెప్పేసి ఎంపీనే చెప్పాడు కదా ఆయన సాయిప్రసాద్ గారు.
హ్మ్. తగ్గలేదు. హ్మ్. ఎళ్ళారు. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అంత చెప్పినా కూడా మొండోడు. అధికారం కోసమే, రాజకీయ అధికారం కోసమే, రాజకీయ అధికారం కోసం జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధపడ మొండితనం ఉంది అతని దగ్గర.
అన్ అంతే. హ్మ్.
లొంగిపోయే తత్వం లేదు, ఏం చెప్పినా లొంగిపోలే అతను.
లేదు. హ్మ్. హ్మ్.
అలాంటి అతని పెంకితనం కాదు అతనిది, మొండితనంలో ధైర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఏ ఎండకు ఆ గొడవ పట్టుకుంటుంది, పెంకితనంగా ఉంటుంది తప్పించి స్థిరత్వం లేదు ఈ మనిషిలో.
హ్మ్. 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 హ్మ్.